నమస్తే రైతులందరికీ. ఈరోజు కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్సు ఐదు వందల పది ఐదు వందల ఇరవై రూపాయలు సూపర్ టాప్ ధర అయితే పడిందిన. యావరేజ్ ధరలు మనం గమనించినట్లయితేనా ఇన్నూట యాభై నుండి నన్నూరు రూపాయల వరకు మార్కెట్లో అయితే ధరలు అయితే నడుస్తున్నాయి. మదనపల్లి మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్సులు మనం ధరలు గమనించినట్లయితేనా నాలుగు వందల నుండి ఆరు వందల రూపాయల వరకు మార్కెట్ అయితే ఎక్కువగా జరుగుతున్నది. టాప్ అండ్ టాప్ రేట్ల విషయానికి వచ్చినట్లయితేనా మార్కెట్కి ఒకటి రెండు లాట్లనా ఆరు వందల యాభై, ఆరు వందల డెబ్బై, ఎనభై, ఆరు వందల తొంభై, ఏడు వందలు, ఏడు వందల ముప్పై, ఏడు వందల యాభై రూపాయల వరకు కూడా ధరలు అయితే నడుస్తున్నాయి. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులన అనంతపురము, కలకడ, కలికిరి, అనంత అదేవిధంగా కోలారు, చింతామణి ఈ మార్కెట్లలో యావరేజ్ ధరలు మనం గమనించినట్లయితేనా తమిళనాడుకి ఎక్స్పోర్ట్ జరుగుతున్న క్వాలిటీలు రెండు వందల యాభై రూపాయల నుండి నాలుగు వందల రూపాయల వరకు ధరలు అయితే నడిచినాయి. సో ఇది సమాచారము. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులందరికీ ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు అన్నమాట.